ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మా రోడ్ షో ప్రోగ్రాంలో మేము ఉదయం స్టార్ట్ చేశాము. బసినేపల్లి వచ్చేటప్పటికి అనుకోకుండా ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఆయన సుబ్రహ్మణ్యం గారు మరి ఇక్కడ పుట్టి ఇక్కడి నుంచి వెళ్ళి కర్నూలులో సెటిల్ అయిపోయిన వ్యక్తి. వాళ్ళ కుమారుడు భార్య ఇద్దరి జ్ఞాపకార్థం ఈ ఆశ్రమం నిర్మించి, అంటే ఇది ఒక రకంగా వృద్ధులకి అంటే ఏ బాధ్యతలు ఏమి అంటే ఇంట్లో కూడా ఏది జరగని వాళ్ళు, వాళ్ళకి ఇక్కడ ఏ కష్టాలు లేకుండా వాళ్ళకి అన్ని విధాల అన్ని సౌకర్యాలతోటి ఒక ఆశ్రమం పెట్టి ఆ ఆశ్రమంలో వాళ్ళని అందరినీ సాకుతుండటం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు ఎవరో కొందరే చేస్తారు. అంటే చేయగలిగిన వాళ్ళు కూడా ఏదో రకరకాలు చేసుకుంటారు, కానీ ఈ టైపు ఆశ్రమం పెట్టి చేయటం అనేది చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. ఈ కార్యక్రమానికి మేము ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా రావటం, వాళ్ళకి ఘనంగా నివాళులు అర్పించడం నిజంగా ఇది ఈరోజు మా అదృష్టం కిందనే భావిస్తున్నాను. మా రోడ్ షో ప్రోగ్రాంలో మేము ఈ మండలానికి సంబంధించి అన్ని చోట్ల తిరగాలనుకున్నాం. లక్కీగా మొత్తం అందరూ ఇక్కడికే రావటం జరిగింది. వీళ్ళకి మా రాజకీయ పరంగా కూడా కొన్ని విషయాలు చెప్పాలా చెప్తున్నాను. మన సంవత్సరాల టైంలో ఆయన ముఖ్యమంత్రి అయిన ఈ ఐదు సంవత్సరాలు ప్రజలకి అన్ని విధాల ఉపయోగపడ్డ ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. ఆయన కంటే ముందు పదిహేను సంవత్సరాలు అంటే త్రీ టర్మ్స్ ముఖ్యమంత్రిగా ఉండి ఎవరికి ఏ విధంగా ఉపయోగపడని వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన మాటలు మాత్రం చాలా గొప్పగా చెప్తాడు. ఆయన చెప్పే మాటలకి ప్రతి ఒక్కళ్ళు ఇంత గొప్ప మహానుభావుడు ఉండాడా దేశంలో, ఇటువంటి గొప్ప మహానుభావుడు పుట్టాడా అని చెప్పి అనుకునే పద్ధతిలో మాటలు చెప్పడం జరిగేది. అయితే అదే పద్ధతిలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ టైంలో ప్రతి ఒక్కళ్ళు అనుకున్నది ఏమిటంటే, మంది కొత్త స్టేట్ కదా, మన కొత్త స్టేటు జగన్మోహన్ రెడ్డి ఫ్రెష్గా చిన్న వయసు, అసలు నడపగలడా నడపలేడు, ఆయన్ని మనం గెలిపించుకుంటే అందరూ భిక్షాటనకు పోవాల్సి వస్తుందేమో అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించారు. అదే టైంలో చంద్రబాబు నాయుడు రుణమాఫీ అనే ప్రోగ్రాం ఒకటి తీసుకొచ్చాడు. ఆ రుణమాఫీని గురించి జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచించారు. ఈ రుణమాఫీ అనేది మనది కొత్త స్టేటు, మనం ఇప్పుడు దీన్ని అనౌన్స్ చేస్తే చేయగలమా లేదా అనే విధంగా ఆలోచించారు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఉండే గొప్ప గుణం ఏమిటంటే చెప్పింది చెప్పినట్టు చేసే గుణం అయింది. మనం చెప్తాము, ఫెయిల్ అవుతాం. ఫెయిల్ అయినప్పుడు ప్రజలుని చాలా మోసం చేసిన వాళ్ళం అవుతాం అనే పద్ధతిలో ఆయన ఊహించి ఆయనకు సలహాలు సలహాదారులు సలహా ఇచ్చారు. ఏమండి, ఇది ఈ పద్ధతిలో మాట్లాడితే మనకు మంచి ఆదరణ ఉంటుంది కాబట్టి మనం ఆ మాట చెప్తామని చెప్పేసి ఆయన సలహాదారులు చెప్పడం జరిగింది. అయినా మనం చేయలేము ఆ పని. రుణమాఫీ చేసినామంటే మనకు అంత డబ్బు లేదు ఇక్కడ, మనం చేయలేము. చేయలేని పని నేను చెప్పను ఆయన రిజెక్ట్ చేసేసాడు. చంద్రబాబు నాయుడు మాత్రం దానకర్ణుడుగా ఆయన అనౌన్స్ చేశాడు. నడుపుతాడు అని ఆయన చాలా సంతోషంగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. సంతోషంగా ఉన్నా మరి ఎలా నడుపుతున్నాడో ఏమిటో కానీ ఎవరికి ఐఏఎస్ ఆఫీసర్లకి ఎవరికి కూడా అర్థం కాని విషయం ఏమిటంటే ఈ పెన్షన్లు ఇవ్వటము, ఆయన చెప్పిన పథకాలన్నీ కంటిన్యూ చేయటము, ఇది నిజంగా ఒక విచిత్రంగానే ఉంది. ఆంధ్రప్రదేశ్ జనాలకి కాపాడుకోవటంలో ఆయన ఎక్కడి నుంచి తెచ్చాడో ఏం చేశాడో మొత్తం మీద ఆయన చెప్పిన పథకాలు ప్రతి ఒక్కటి అందరికీ చేర్చాడు, నూటికి నూరు పర్సెంట్. ఈరోజు కొత్త మేనిఫెస్టో తీసుకొచ్చాడు నిన్న. కొత్త మేనిఫెస్టో కూడా ఇప్పుడు ఇస్తున్న దానికన్నా డబల్గా ఇవ్వడం జరుగుతుంది. ఇది బహుశా నేను అనుకుంటున్నాను. ఈ మేనిఫెస్టో చూసి చంద్రబాబు నాయుడు నిన్న జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కదా మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టో కన్నా పదంతలు నేను ఎక్కువ ఇస్తా, మీరు ఓటేయండి, నన్ను ముఖ్యమంత్రి చేయండి అని రేపు ప్రకటించడం మాత్రం గ్యారెంటీగా ప్రకటిస్తాడు. అయితే ఆయన ఉద్దేశం ఏమిటి? నేను చెప్పింది చేసేది ఎప్పుడూ లేదు కదా, చెప్తే ఏం పోతుందని చెప్పేస్తాడు ఖచ్చితంగా. అందరి చెవుల్లో పూలు పెట్టేదానికి ట్రై చేస్తాడు. ఈరోజు ప్రజలు ఎవరు కూడా చంద్రబాబు నాయుడు చెప్పే మాటలు ఎవరు నమ్మే పరిస్థితుల్లోనే లేరు. కాబట్టి ఏదైనా సరే రూపాయిది రూపాయి ఒక్క పైసా ఇస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పినా నమ్ముతారు, కానీ పది రూపాయలు ఇస్తామని చెప్తే జగన్ చంద్రబాబు నాయుడు చెప్పే మాటలు ఎవరూ నమ్మరు.